హలో అండి, హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు మన స్పెషల్ వచ్చేసి మనందరికీ చాలా చాలా ఇష్టమైన అదిరిపోయే hyderabadi chicken dum biryani అండి. ఈ చికెన్ దమ్ బిర్యానీని ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దీనికోసం ముందు రోజు నైటు హాఫ్ కేజీ పెద్ద ముక్కలుగా కొట్టించిన చికెన్ అయితే తీసేసుకున్నామండి. తీరా చూస్తే ఇంట్లో నిమ్మకాయ, పెరుగు కూడా పెద్దగా లేవుమాట. సో సరే అయితే ఉన్న వాటితో మ్యారినేట్ చేసుకుందామని చెప్పి చికెన్కి తగ్గ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక 1.5 స్పూన్ వరకు ఉప్పు, కొద్దిగా కారం, ఒక పించ్ మిరియాల పౌడర్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్, ఫుల్ స్పూన్ ధనియా పౌడర్, ఒక ఫుల్ స్పూన్ ఇంట్లో చేసిన గరం మసాలా పౌడర్, ఒక 2 స్పూన్ల పెరుగు. వీటన్నిటిని బాగా కలిపేసి పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసి రేపు మార్నింగ్ తీసి ఇంకా కావాల్సినవి యాడ్ చేస్తానమాట. మీరైతే డైరెక్ట్గా యాడ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మనకి బిర్యానీ టేస్టీగా రావాలి అంటే మెయిన్ బ్రౌన్ ఆనియన్స్ అండి. ఒక 2 ఉల్లిపాయలను సన్నగా తరుక్కుని ముందు హై ఫ్లేమ్లో వేపుకున్న తర్వాత కలర్ చేంజ్ అయిన తర్వాత లోకి టర్న్ చేసుకుని మాడకుండా వేపుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా బిర్యానీ వస్తుంది. ఇంకోటి ఏంటంటే పెరుగండి. పెరుగు కూడా మంచి జ్యూసీ స్ట్రక్చర్ ఇస్తుంది అన్నమాట చికెన్ పీసులకి. సో వీటిని కూడా రెడీగా పెట్టుకోవాలి. తర్వాత రోజు మార్నింగ్ ఫ్రిడ్జ్లోంచి తీసేసుకున్న తర్వాత నేను ఒక కప్పు పెరుగునైతే యాడ్ చేసుకుంటున్నానండి. తర్వాత ఒక 4 నుంచి 5 పుదీనా ఆకులు వేసుకోండి, బ్రౌన్ ఆనియన్స్, ఇంకా 3 టేబుల్ స్పూన్స్ వరకు గీని కూడా యాడ్ చేసుకోండి. బ్రౌన్ ఆనియన్స్ నుంచి వచ్చే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కూడా దీంట్లో యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట బిర్యానీకి. గీ యాడ్ చేయడం వల్ల అడుగు మాడకుండా ఉంటుంది. సో ఈ విధంగా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మీరు 5 యాలక్కాయలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక చిన్న బిర్యానీ ఆకు, ఇంకా షాజీరా. ఇక్కడ మెయిన్ యాలకులు, షాజీరా ఎక్కువ పడతాయండి ఈ బిర్యానీకి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. బ్రౌన్ ఆనియన్స్ నుంచి వచ్చే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కూడా దీంట్లో యూస్ చేసుకుంటే బిర్యానీ మంచి ఫ్లేవరబుల్గా ఉంటుంది. లాస్ట్లో కొద్దిగా కారము ఇంకా నిమ్మకాయ వేసి ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇప్పుడు బాండి తీసుకుని ఒక 2 లీటర్స్ వరకు పడుతుంది. నేను 2 గ్లాసులకి 2 లీటర్స్ వాటర్ తీసుకుంటున్నాను. వాటర్లో బిర్యానీ ఆకు, ఒక 6 లవంగాలు, 5 ఇలాచి, కొంచెం షాజీరా, మిగతావన్నీ 1-2 వేసుకోండి. దాల్చిన చెక్క కూడా వేసుకోండి ఒక 2 ముక్కల వరకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. సో ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఎసెన్స్ వేస్తున్నానండి, బుష్వారి ఎసెన్స్ మాట. ఈ ఎసెన్స్ వల్ల కిలోమీటర్ వరకు మీ బిర్యానీ స్మెల్ వస్తుందంటే నమ్మండి, చాలా అంటే చాలా టెంప్టింగ్గా ఉంటుంది. ఈ ఎసెన్స్ మాత్రం మిస్ చేయకండి. నేను 2 గ్లాసుల వరకు బియ్యాన్ని అయితే మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి. ఒక గంట ముందు కడుక్కుని పెట్టుకున్నాను అంతే, వాటర్ ఏమి యాడ్ చేయలేదు దాంట్లో. తర్వాత ఈ విధంగా మరిగిన తర్వాత బియ్యాన్ని అయితే దీంట్లో యాడ్ చేసుకుని హై ఫ్లేమ్ మీద మాత్రమే ఉడికించాలి. ఒక 50 to 60% ఉడికితే సరిపోతుంది. బియ్యం జస్ట్ బ్రేక్ అయితే సరిపోతుంది అన్నమాట. నేనైతే కొద్దిగా ఎక్కువే ఉడికించుకున్నాను, ఎందుకంటే ఇప్పుడు 50 to 60% first layer వేసేలోపు మనకి మిగతా రైస్ ఉడికిపోతుంది కాబట్టి ఒక 50 to 60% ఉడికిన తర్వాత వేసేసుకోండి.
ఈ రైస్లోనే ఒక 3 స్పూన్ల వరకు మనకి ఉప్పు అయితే పడుతుంది. 2 పచ్చిమిరపకాయలు ఈ రైస్లో వేసుకున్నాను, ఒక 2 పచ్చిమిరపకాయలు ఆ బిర్యానీలో వేసుకున్నాను అనమాట. ఒకసారి మీకు కావాలంటే టేస్ట్ కూడా చూసుకోండి. తర్వాత ఈ విధంగా ఫ్రిడ్జ్లోంచి బయటకు తీసుకున్న హండీలో అయితే ఈ విధంగా వేసేస్తున్నాను లేయర్స్ లేయర్స్గా. మీకు కింద అడుగు మాడని గిన్నె అయితే కంపల్సరీగా ఉండాలండి, లేకపోతే దమ్ కరెక్ట్గా అవ్వదు, బిర్యానీ అంతా పాడైపోతుంది. సో ఇలాంటి హండీ ఉంటే ఇంకా చాలా బెటర్ మాట. దీని మీదే మనం బ్రౌన్ ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నాను. అదేవిధంగా పుదీనా, నా దగ్గర కొత్తిమీర లేదు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా దాంట్లోని దీంట్లోని కూడా మీరు యాడ్ చేసుకోండి. తరువాత ఒక 2 స్పూన్స్ వరకు మళ్ళీ గీ అయితే యాడ్ చేస్తున్నాను దీంట్లో కూడా. ఇక్కడ నేను వాటర్ యాడ్ చేస్తున్నానండి, అది పక్కా ఆప్షనల్ మాట. నాకు కొంచెం ఎక్కువే కుక్ అవ్వాలని ఉంది, అందుకే వాటర్ యాడ్ చేస్తున్నాను అంతే. సో మీరు పొడి పొడిగా రావాలి అనుకుంటే, బాగా పొడి పొడిగా రావాలనుకుంటే కనుక వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం అసలు లేదు. నేను మరిగిన వాటర్ని యాడ్ చేశాను అనమాట. అదేవిధంగా ఒక ఫుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా పౌడర్ యాడ్ చేశాను. కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి ఇంట్లో ప్యాకెట్ పసుపులో వేడి పాలు, కాసి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, ఆ పాలని యాడ్ చేసి ఈ విధంగా రౌండ్గా అయితే వేసుకున్నాను. దమ్ బయటికి పోకుండా ఉండడానికి ఈ విధంగా టిష్యూ పేపర్స్తో అయితే కవర్ చేసేసానండి పైన అంతా కూడా. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 15 to 20 minutes అయితే లో ఫ్లేమ్లో ఉడికించాను. తరువాత మళ్ళీ పాన్ పెట్టి ఆ పాన్ మీద పెట్టి ఒక 10 మినిట్స్ వరకు ఉడికించాను. ఇప్పుడైతే ఒకసారి మూత తీసుకుని టెస్ట్ చేసుకుంటున్నాను అనమాట. లోపల బిర్యానీ కుక్ అయిందా, అదే ముక్క కుక్ అయిందా లేదో అనేది ఒకసారి టెస్ట్ చేసుకోండి. సో టెస్ట్ చేసుకున్న తర్వాత ఒక 20 మినిట్స్ అలాగే వదిలేసాను. అలా వదిలేస్తేనే మనకి టేస్ట్ అనేది బాగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఈ విధంగా టిష్యూ పేపర్స్ అయితే సెపరేట్ చేసుకుని బిర్యానీ తింటే నిజంగా చాలా అంటే చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ఇదే విధంగా ఇదే కొలతలతో ట్రై చేయండి, 100% పర్ఫెక్ట్గా వస్తుందండి. వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పీస్ కూడా చాలా జ్యూసీగా ఉంది, అడుగుని ఏమాత్రం మాడకుండా మంచి ఫ్రై పీస్ లాగా అయింది. కింద చూడండి బ్రౌనిష్ కలర్లో అయింది మాట. సో ముక్క కూడా చాలా మెత్తగా ఉంది, బిర్యానీ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. Thank you for watching అండి.